హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు? నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియోలోకి వచ్చేసి ఇదైతే వ్లాగ్ అండి. షిరిడి వెళ్ళాము. నేను ఫిఫ్త్ మంత్ ఉండగా నేనైతే షిరిడి ట్రావెల్ చేశానండి. నేను అక్కడ ట్రావెల్ చేసినప్పుడు నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తూ ఉంటాను. సో వీడియో మొత్తం ఫుల్గా చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఈ షిరిడి వ్లాగ్లో నేనైతే ఎక్కడెక్కడ షాపింగ్ చేశాను అండ్ దర్శనం ఎలా ఉంది అండ్ ఎక్కడ దిగాము స్టేయింగ్కి అండ్ శారీ షాపింగ్ ఒకటి చేసామండి. మంచి మంచి శారీస్ అన్నీ చూపించారు. అదంతా చూడాలి అంటే మీరు ఈ వీడియో మాత్రం మిస్ అవ్వకండి. అండ్ మా పిల్లలు లేచారు, ఇంకా హడావిడైతే స్టార్ట్ అయింది. ఎక్కడికి వచ్చాము?
నాగేశ్వరాలు.
నాగర్సోల్. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తాము?
షిరిడి. ఎక్కడికి? బాబా దగ్గరికి. షిరిడి వచ్చాం.
మేడం, అది జరగండి జరగండి జరగాలి, ఇంకానే ఇంకా జరగాలి ఇంకా.
జరగదు. మేమందరం ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామండి. మా పేరెంట్స్, మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మా ఫ్యామిలీ అందరం కలిసి షిరిడీకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ మేము ముందుగానే రూమ్స్ అది బుక్ చేసుకున్నాము. షిరిడీ ట్రస్ట్ ఉంటుంది కదండి, ఆ ట్రస్ట్ ద్వారా చాలా బిల్డింగ్స్ అనేది ఉంటుందన్నమాట. ఆ ట్రస్ట్లోనే చాలా రూమ్స్ అవి అవైలబుల్గా ఉంటాయి మనకి. కానీ అవి మీరు ముందుగానే బుక్ చేసుకోవాలి, ఒక్కొక్కసారి దొరకవు. చాలా బిల్డింగ్స్ ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క నేమ్ ఉంటుంది. మేము దిగింది అయితే సాయి తులసి భవన్ అండి. ఇలాగే కాకుండా ద్వారకా అని చెప్పేసి ఇంకోటి ఉంటుంది. అది జస్ట్ ఏంటంటే మనకి టెంపుల్కి హాఫ్ కిలోమీటర్ దగ్గరలోనే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకైతే ఫ్రీ ఫుడ్ అది కూడా ఇస్తారు, లైక్ టిఫిన్, లంచ్, ఇంకా డిన్నర్ అది కూడా. మేమైతే మార్నింగే వచ్చేసాం కాబట్టి వచ్చేసరికి టెన్ అయిపోయింది. సో వచ్చి ఇలా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యామండి. రూమ్ చాలా బాగుంది, నీట్గా ఉంది. అండ్ ఏంటంటే మనకి ఏదో ఫ్రీగా ఇస్తున్నారు అనుకోకుండా బాగా మెయింటైన్ చేస్తున్నారనమాట రూమ్ని కూడా. అండ్ బయటికి చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా ఆపోజిట్లోనే ఇంకొక ట్రస్ట్ భవన్ ఉంది. అండ్ ఇంకా ఆ స్ట్రీట్ అంతా భవన్సే అనమాట. సో ఇక్కడ నుంచి మనం టెంపుల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే మేము ఇంకా వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు ఆకలి అంటారని చెప్పేసి ఇంకా ఫస్ట్ దర్శనంకి వెళ్ళకుండా ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయాము, లైక్ బ్రష్ అది చేసేసుకున్నాము. తర్వాత ఇంకా టిఫిన్కి అయితే కిందకి వెళ్ళామండి. ఈ టిఫిన్ టైమింగ్స్ ఎయిట్ టు టెన్నే కాబట్టి మనము ఆ లోపలే ఫినిష్ చేసుకోవాలి. సో అందుకే ఏంటంటే మేము బ్రష్ చేసుకుని ఇంకా టిఫిన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫుడ్ అయితే చాలా మంచిగా పెడుతున్నారు. అండ్ ఆ రోజు మేము వెళ్ళిన రోజు పోహా అండ్ ఇంకా పొంగల్ అయితే పెట్టారండి. చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంది, బాగుంది. ఫ్రీ ఫుడ్ అనే కాకుండా కావాలంటే మీరు ఇక్కడ మనము డొనేషన్ కూడా అది చేయొచ్చు. ఇక్కడ కిందనే ఒక రిసెప్షన్ ఉంటుంది, అక్కడ మనం డొనేషన్ అది కూడా చేస్తే కనుక వాళ్ళు మనకి ఇలాగా ఫ్రీ ఫుడ్కి వాళ్ళు యూస్ చేస్తారనమాట. అండ్ ఇదిగోండి మా పేరెంట్స్ అండ్ నేను నేను ఫిఫ్త్ మంత్లో ఉన్నాను కాబట్టి సో నాకైతే బాగానే అనిపించింది ప్రస్తుతానికి ట్రావెల్ అంతా. సో తర్వాత తర్వాత ఎలా ఉంటుందో ముందు చెప్తాను. అండ్ అప్పుడు తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంక టెంపుల్కి అయితే ఆల్రెడీ ఒక దర్శనంకి వెళ్ళి వచ్చేసామండి. ఇదైతే ఈవినింగ్, ఫోన్స్ అవి తీసుకెళ్ళకూడదు కాబట్టి సో నేనైతే అంతగా కవర్ చేయలేదు టెంపుల్ దగ్గర. అండ్ ఇదిగోండి మా బాబు, ఈ సాయంత్రం హారతికి అయితే రెడీ అయ్యాం మేము. చూస్తున్నారు కదా నా బంప్.
హాయ్ అండి, మేము షిరిడీకి వెళ్తున్నాము.
బిట్టుగాడు ఇలా పెట్టరా.
షిరిడీలోనే ఉన్నావు.
నాకు టాయ్స్ కొంటున్నా టాయ్స్ కొంటున్నామ్మా.
టెంపుల్కి వెళ్తున్నాము. టాయ్స్
సో
అమ్మ కాదు, అమ్మమ్మ ఇచ్చిన డబ్బులు, అమ్మ కాదు.
సో అందుకే షిరిడీకి వెళ్ళి షాపింగ్ వెళ్ళి అక్కడి నుంచి టాయ్స్ కొనుక్కుంటాం.
ఎన్ని టాయ్స్ వస్తాయి? అదేం రికార్డ్ అవ్వదు.
బాయ్ అండి.
గ్లాసెస్ పెట్టుకుని చిట్టు, అమ్మ కొనట్లేదు, అమ్మమ్మ ఇచ్చిన డబ్బులు.
మా
Thank you చెప్పాము అమ్మమ్మకి.
మా నాకు మా ప్లేన్.
ఒకటే కొనుక్కోవాలి. ఒకసారి.
అమ్మమ్మ.
మేమైతే షిరిడికి టూ డేస్ కని వచ్చామండి, వీకెండ్ వచ్చామన్నమాట. సో వీకెండ్ వచ్చాం కాబట్టి మేమైతే హారతికి అయితే టికెట్స్ ముందుగానే తీసుకున్నాము. అది కూడా ఈవినింగ్ హారతికి తీసుకున్నాం అనమాట. సో హారతికి ఫైవ్ థర్టీ కల్లా వచ్చామన్నారు. సో ఇక్కడికి వచ్చేసి మేము చెప్పులు ఇంకా మొబైల్ కూడా ఇక్కడ లాకర్లో పెట్టేసుకుందామని వచ్చాము. హారతికి వెళ్ళాము. హారతి టైంకి వెళ్ళేసరికి లోపల ఫుల్ జనాలు. నేను ఆ బేబీ బంప్ బంప్తో వెళ్ళాను కదా లోపలికి, నాకు టెన్షన్ వచ్చిందనమాట, ఎవరైనా పుష్ చేస్తారా ఏంటి అని చెప్పి చాలా జాగ్రత్తగా వెళ్ళాను. అండ్ పిల్లలు అయితే బాగా ఎగ్జాస్ట్ అయిపోయారు. మేము వెళ్ళినప్పుడు చాలా ఎండలు ఉన్నాయండి, అందుకే ఫుల్గా. సో అక్కడ జనాలు ఎక్కువ ఉంటారు కదా, మూసేసినట్టు ఉంటుంది కదా, ఇంకా అందరం రిఫ్రెష్మెంట్స్ కోసము ఇంక ఇలా బయటకు వచ్చిన తర్వాత జ్యూసెస్ తాగాం. నేనైతే బత్తాయి జ్యూస్, ఇంకోండి మా సిస్టర్ వాళ్ళ బాబు ఏమో వాటర్ మిలన్ జ్యూస్, ఇంకొకరు ఏమో ఇంకొక జ్యూస్ అలా తీసుకున్నారు. తర్వాత ఇక అక్కడి నుంచి మా షాపింగ్ అయితే స్టార్ట్ అయింది. అండ్ పిల్లలైతే అది కావాలి ఇది కావాలని మొదలుపెట్టారు. అండ్ మేమైతే ఇదిగోండి street shopping చూస్తున్నాము. మా సిస్టర్ అయితే ఇదిగో ఇదేదో చైన్ చూస్తున్నారు, బాగుంది, చాలా తక్కువ ప్రైజే ఉంది. బట్ ఏంటంటే చూడటానికి అంత మంచిగా లేదు, తెలిసిపోతుంది అనమాట, క్వాలిటీ చీప్గా ఉంది, చూడడానికి మంచిగా లేదు అని చెప్పి ఇంక తీసుకోలేదు. అండ్ పక్కనే ఉన్న షాప్స్కి అయితే వచ్చాము. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే మస్తుంది, బాగా నచ్చింది. అన్ని ఇయర్ రింగ్స్ చూసేసరికి నాకు ఏం కొనాలో అర్థం కాలేదు. సో అందుకే ఏమీ తీసుకోలేదు నేనైతే. కానీ మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. అంటే షిరిడి వెళ్ళిన వాళ్ళకి ఉపయోగపడతాయి కదా, అక్కడ ఏమేమి దొరుకుతాయి ఏంటి అని ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పి వీడియో అయితే తీశానండి. అండ్ తర్వాత మా పిల్లలు టాయ్స్ టాయ్స్ అంటున్నారని చెప్పేసి ఇంకా టాయ్స్ కొనడానికి అయితే తీసుకువెళ్ళాము. తర్వాత మా సిస్టర్ ఇంకా మా మదర్ బ్యాంగిల్స్ తీసుకుంటున్నారు. ఆ బ్యాంగిల్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా కలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఒకటి చూశాను కానీ అందులో నాకు నా సైజ్ దొరకలేదు, అందుకే నేను ఇంకెక్కువ తీసుకోలేదులేండి. పిల్లలైతే మాత్రం ఏవో టాయ్స్ తీసుకున్నారు. వాళ్ళు చూసి ఇది కావాలి అది కావాలి తెలిసిందే కదా, ఒకటి కొంటే సరిపోదు రెండు మూడు అడుగుతారు. బట్ ఫైనల్లీ ఒకటైతేనే కొంటామని చెప్తే ఒకటైతే తీసుకున్నారు. అండ్ బ్యాంగిల్స్ అయితే ఇవి గోల్డ్లో చూస్తున్నారు మా సిస్టర్ ఇంకా మా మమ్మీ.
బాగున్నాయి మోడల్స్. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత వడాపావ్ తినకపోతే ఎలా చెప్పండి. టెంపుల్కి దగ్గరలోనే మనకి ఇలా వడాపావ్ సెంటర్ ఒకటి ఉండిందండి. అసలే నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను, ఇంకా నాకు క్రేవింగ్ స్టార్ట్ అయింది, చూడగానే తినాలి అనిపించింది. ఇంకా అందుకే దానికోసం అయితే వెళ్ళి లాగేజ్ చేసాము ఫుల్గా. అండ్ చాలా చాలా టేస్టీగా ఉంది, బాగుంది. అండ్ తర్వాత అక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి ఒక స్టాల్స్లా కనిపిస్తాయండి, షాపింగ్ కాంప్లెక్స్లా ఉంటుంది. అందులోకి వెళ్ళి ఇలా షాపింగ్ చేసాము. లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు కూడా ఇలాంటి జ్యూతీస్ అయితే తీసుకున్నాను, ఇంక ఈసారి తీసుకోలేదు. తర్వాత ఇంకా అయితే మేము డిన్నర్కి అయితే వెళ్ళిపోయాము ఒక రెస్టారెంట్కి. అండ్ ఆ రోజు సాటర్డే కాబట్టి అందరికీ టిఫిన్స్ అని చెప్పేసి ఇంకా అందరం దోశ ఆర్డర్ చేసాము.
ఇంకో కొత్త టాయ్
ఏదైనా కొత్త టాయ్
డైనోసార్ ట్రాన్స్ఫార్మర్స్. కింద బటన్ బటన్ నొక్కితే డైనో అని వస్తుంది.
సాంబార్ నొక్కలేదు.
సో.
అండ్ నెక్స్ట్ డే కూడా మార్నింగే మేము లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోయామండి. చెప్పాను కదా టైమింగ్ ఎయిట్ టు టెన్ అని, ఆ టెన్ ఆ లోపలే ఇంకా తినేయాలి. సో పొద్దున్నే బయటికి వెళ్ళి పిల్లలతో కష్టం కదా, పిల్లలు అంతసేపు ఉండలేరు అని చెప్పి ఇంకా పొద్దున్నే అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి అప్పుడైతే దర్శనానికి వెళ్ళాము. ఆ రోజు అయితే ఉగ్గాని అండ్ ఇంకా ఉప్మా లాంటిది పెట్టారండి, గోధుమ రవ్వ ఉప్మా అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది నాకు. రోజుకి రెండు రకాల వెరైటీస్ టిఫిన్స్ పెడుతున్నారు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటున్నాయి, చాలా బాగున్నాయి. సో ఆ రోజు అయితే నాకు ఆ ఉప్మా అయితే బాగా నచ్చింది, గోధుమ రవ్వ ఉప్మా. చూడండి సీటింగ్ అంతా కూడా నీట్గా ఎలా అరేంజ్ చేశారో. ఆ చైర్స్ అనేవి కూడా మనకి వెనక్కి లాక్కుని కూర్చుని కూర్చోవచ్చు అనమాట, అంత బాగుంది. అండ్ ఈ ట్రస్ట్స్ కూడా అంత బాగా నడుపుతున్నారు అసలు అని అనిపించింది. కావాలి అంటే మనం డొనేషన్ చేయొచ్చు, కానీ మేమైతే ఇక్కడ చేయలేదండి, గుళ్ళో చేసాము. గుళ్ళో కూడా మనం డొనేషన్ చేయొచ్చు. మేమైతే అన్నదానానికి అయితే చేసాము. ఒక్క అన్నదానానికే కాదండి, చాలా రకాల డొనేషన్స్ కూడా ఉన్నాయి. మీరు టెంపుల్లోకి వెళ్తే మీకు అయితే తెలుస్తుంది. సో అక్కడి నుంచి ఇంకా మేము అందరం రెడీ అయిపోయి ఇంకా మళ్ళీ ఆటోలు పట్టుకుని వెళ్ళామన్నమాట. మేము మేము దగ్గరలోనే ఉంటున్నాము, ఆటోలో ఒక టెన్ మినిట్స్ అంత కూడా పట్టదు, టెన్ మినిట్స్ కన్నా తక్కువే పడుతుంది. సో ఆ రోజు అయితే మేము ద్వారకామాయికి వెళ్ళాము అండ్ చావడికి అది వెళ్ళాము. ఫుల్ రష్ ఉన్నారు, వీకెండ్ ఒకటి అండ్ హాలిడేస్ టైం ఒకటి కాబట్టి ఎండలు ఎంత ఎండగా ఉన్నా సరే జనాలు అయితే ఫుల్గా వచ్చారు. అక్కడి నుంచి ఇంకా మేము అయితే దర్శనం అయిపోయాక ఇంటికి వెళ్ళిపోయాము. రూమ్కి దగ్గరలోనే ఇలా హోల్సేల్ షాప్ అని ఒకటి ఉందండి. ఇక్కడ శారీస్ చాలా ఫేమస్ అని చెప్పేసి వెళ్ళాము, చూద్దామని ఏమున్నాయో చూద్దామని వెళ్ళాము. సరే చూసినప్పుడు మా మమ్మీ ఒక కాటన్ శారీ ఏదో ఒకటి తీసుకుందామని చెప్పేసి వెళ్తే వాళ్ళు మొత్తం శారీస్ అన్నీ తీసేశారు. ఇలాగ నేను యూట్యూబ్ ఛానల్ ఉంది వీడియో తీస్తున్నానంటే ఇంకా మొత్తం అన్నీ తీసి బయట వేసేసారనమాట. నాకైతే ఈ బాందిని ప్రింట్ శారీస్ బాగా నచ్చాయండి, కలర్ఫుల్గా భలే ఉన్నాయి. నా దగ్గర ఎప్పుడూ లేదు, ఇప్పటికొచ్చి ఎప్పుడూ నేను ఇలా బాందిని ప్రింట్ శారీ తీసుకోలేదు. కానీ ఇదేంటంటే బార్డర్ దగ్గర చాలా సన్నగా వచ్చింది అండ్ ఏదో ఒక లైన్ లాగా వచ్చింది అంతే. కానీ ఇదైతే బాగుంది.
బార్డర్ దగ్గర చూసారా, మనకి ఎలిఫెంట్ వచ్చి అండ్ పెళ్ళి సెటప్ లాగా బాజాలు అలాగా అలా వచ్చిందనమాట బార్డరు. సో ఇదైతే బాగా నచ్చింది. సో ఈ ఈ టైప్ ఇప్పుడు వస్తున్నాయని చెప్పేసి అనింది ఆమె. సరే చూద్దాము అని చెప్పి పక్కన పెట్టమన్నాను. తర్వాత ఇంకా మా మమ్మీకి శారీస్ అయితే చూపించారు. చాలా వెరైటీస్ అయితే చూపించిందండి. ఎన్ని వెరైటీస్ అసలు ఉంటాయని అనుకోలేదు. షిరిడీలో అయితే పైతానీ శారీస్ చాలా అంటే చాలా ఫేమస్ అండి. నేను అప్పుడే ముందు మా ఫంక్షన్ జరిగిందని చెప్పాను కదా, అది వీడియో పెట్టాను. ఆ వీడియోలో నేను కట్టుకున్నది కూడా సేమ్ ఇలా పైతానీ శారీ అండి. నేను మా ఆడపడుచు హైదరాబాద్లోనే తీసుకున్నాము. ఒకటే డిజైన్ కానీ కలర్స్ వేరు అనమాట. సేమ్ అవే పైతానీ శారీస్ ఇక్కడ ఈ అమ్మాయి చూపించింది. అండ్ ఇక్కడికి అక్కడికి రేట్ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉందండి. కానీ ఇక్కడ ఏంటంటే కలర్స్ బాగా నచ్చాయి నాకు, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. పైతానీలోనే ఇంకా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అండ్ మోడల్స్ కూడా చాలా వచ్చాయి. చూడండి, ఎల్లో కలర్, బ్లూ కలర్ చాలా బాగుంది కదా. ఇన్ని కలర్స్ చూపిస్తే ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. నేనైతే ఏం తీసుకోలేదు, మా మమ్మీ అయితే చూస్తున్నారనమాట ఇందులో ఏం తీసుకోవాలి అని చెప్పేసి. ఈ శారీ కూడా బాగా నచ్చింది, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. పైతానీ ఇంకొకటి ఏదో చెప్పిందండి ఆమె, రెండు కలిపి వస్తాయంట ఈ చీరలో. సో ఇదొక చీర చూపించింది. నేనైతే మీకు చూపించడం కోసమే వెళ్ళానండి, వీడియో తీసి మీకు పెడదాము, సో మీరు కూడా తెలుసుకుంటారు అసలు షిరిడీలో చీరలు ఎలా ఉంటాయి. ఎప్పుడు మనం షిరిడి రావడం, దర్శనం చేసుకోవడం, వెళ్ళిపోవడం అంతే తప్ప ఇలా షాపింగ్ అయితే చాలా తక్కువ. మేము ఎన్నిసార్లు వెళ్ళామో కానీ ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా షిరిడీలో ఇలా చీరలు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. సో మా అమ్మగారు తీసుకుంటున్నారు కదా, సరే మీకు కూడా చూపిద్దామని వెళ్ళాను. ఇది హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ నుంచి చాలా స్టేట్స్కి అయితే వీళ్ళు సప్లై చేస్తారంట, ఈవెన్ ఆంధ్ర ఇంకా తెలంగాణ కూడా అంట. ఆ అమ్మాయి నాకు అన్ని డీటెయిల్స్ చెప్తుంది. సో మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను చెప్తున్నాను. కొంచెం తక్కువ ప్రైస్కి వస్తాయని చెప్పేసి చెప్పింది. సో అది ఎంతవరకు నిజమో మనం ప్రైస్ కంపేర్ చేసుకుంటే కానీ తెలియదు. నేనైతే హైదరాబాద్లో పైతానీ తీసుకున్నాను కదా, అది కొంచెం కాస్ట్లీగానే అనిపించింది. ఇక్కడైతే ఇంకా మోడల్స్ కనిపించాయి నాకు. ఇందులో కూడా ఇది పటోలా శారీస్ అండి. పైతానీ పటోలా కలిపి ఉన్నాయి, ఉట్టి పైతానీ ఉన్నాయి, ఉట్టి పటోలా శారీ కూడా ఉంది. ఇది చూస్తున్నారు కదా, పైతానీ ఇంకా పటోలా అనమాట, రెండు మిక్స్. ఓన్లీ అంచు దగ్గర మాత్రము అండ్ ఇంకా పౌటంచు దగ్గర పైతానీ వచ్చి మిగతా అంతా పటోలా వచ్చింది. అండ్ అందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగా నచ్చింది నాకైతే. కలర్ కాంబినేషన్ వైట్ ఇంకా రెడ్ లాగా అలాగా చాలా బాగుంది. ఈవినింగ్ నైట్ టైం పార్టీస్కి అయితే బాగుంటుంది, పెళ్ళిళ్ళకి కానీ. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుందామా అని, ఏం బాగుంటుందా అని చెప్పి వేస్తుంది ఆ అమ్మాయి. మీకైతే ఏం నచ్చింది చెప్పండి ఈ రెండిట్లో, కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎల్లో అండ్ పింకా ఇంకా వైట్ అండ్ రెడ్డా? నాకైతే వైట్ అండ్ రెడ్ కొంచెం ఏంటో డల్గా అనిపించిందండి. రెండు పక్క పక్కన వేస్తే ఎల్లోనే ఇంకా బ్రైట్గా అనిపించింది. సో ఆ రెండిట్లో ఏ సారీ తీసుకున్నారో నాకు కింద కమెంట్ చేయండి.
అండ్ ఇది ఏంటంటే కాశ్మీరీ సిల్క్ అంటండి. ఇవి కూడా డిఫరెంట్గా ఉన్నాయని చెప్పి తను చూపించింది. కానీ ఇప్పటికీ ఇంకా చాలా ఎక్కువ అయిపోతుంది, టైం లేదు. మేము ఆ రోజు ఈవినింగే మళ్ళీ బయలుదేరిపోతున్నాము, ట్రైన్కి వెళ్ళాలి. మళ్ళీ నాగర్సోల్ వెళ్ళి అక్కడ ట్రైన్ ఎక్కాలి కదా, సో త్వరగా వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంక టైం లేదంటే ఇంక అసలు ఆపట్లేదు, తీస్తూనే ఉన్నారు తీస్తూనే ఉన్నారు. తర్వాత ఇదైతే ఇంకొకటి సా డ్రెస్ మెటీరియల్ అండి, బాందినీలోనే డ్రెస్ మెటీరియల్స్ ప్లెయిన్ కాకుండా అండ్ ఇలాగా ఒక అమ్మాయి కుండ పట్టుకుని వచ్చేలాగా ఉన్నాయన్నమాట. ఇదైతే మా సిస్టర్ ఒకటి నేను ఒకటి తీసుకున్నాము. అండ్ నేను ఒక శారీ తీసుకున్నాను అండ్ మా మమ్మీ ఒక శారీ తీసుకున్నాము. సో ఇది అండి శారీ షాపింగ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ముగించుకుని ఇంక మేమైతే బట్ రెడీ అయిపోవడానికి వెళ్ళిపోయాము. ఇంక అన్నీ ప్యాక్ చేసుకున్నాము. ఇదిగోండి మా పిల్లలు అయితే గదలు అయితే కొనుక్కున్నారు. అక్కడ ఇద్దరు జై హనుమాన్ జై హనుమాన్ అంటూ తిరుగుతున్నారు, జై శ్రీరామ్ అని. ఇంకా మేమైతే అందరం బయటకు వచ్చేసి ఇంకా వ్యాన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇది అండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైనా షిరిడి వెళ్ళాలి అనుకుంటున్నారైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. అండ్ ఫైనల్లీ నేనైతే బాయ్ చెప్తున్నాను. See in the next video. Bye bye.